టీడీపీ, బీజేపీ, జనసేన నుంచి పెద్ద ఎత్తున నాయకులు వైసీపీలో చేరారు. సొంత పార్టీలో టికెట్ రాని కొందరు నేతలు సీఎం జగన్ సమక్షంలో వైసీపీ కండువా కప్పుకున్నారు. జగన్ మళ్లీ సీఎం చేసేందుకు పనిచేస్తామన్నారు.
వైసీపీలోకి పెద్ద ఎత్తున చేరికలు కొనసాగుతున్నాయి. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి తరపున అభ్యర్థులు ఖరారు కావడంతో అక్కడ సీటు ఆశించి భంగపడ్డ అనేక మంది నేతలు వైసీపీ గూటికి చేరుతున్నారు. పలువురు ఇతర పార్టీ నేతలు సీఎం జగన్ సమక్షంలో వైసీపీలో చేరారు. సూళ్లూరుపేటకు చెందిన టీడీపీ నేత, టీటీడీ మాజీ బోర్డు సభ్యుడు వేనాటి చంద్రారెడ్డి సీఎం జగన్ సమక్షంలో అధికార పార్టీలో చేరారు. టీడీపీలో సీనియర్లకు గౌరవం లేదని అందుకే వైసీపీలో చేరినట్టు ఆయన తెలిపారు. మాజీ ఎమ్మెల్సీ శివకుమారి కూడా అధికార పార్టీ కండువా కప్పుకున్నారు. పాయకరావుపేట నుంచి జనసేన సీటు ఆశించిన తనను పవన్ కళ్యాణ్ మోసం చేశారని ఆరోపించారు. తనలాంటి వారి జీవితాలను నాశనం చేయొద్దని జనసేన నేతలకు సూచించారు.
అన్ని విషయాల్లో కూడా మరి ఈరోజు ప్రజలకు అండాదండలుగా ఉండి ఐదు సంవత్సరాల పరిపాలన గొప్ప పరిపాలన ఇచ్చినటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన్ను విడిచిపెట్టి నేను ఎందుకు అసలు ఈ పార్టీలోకి వచ్చానని నన్ను నేను మరి ప్రశ్నించుకొని, నన్ను నేను అర్థం చేసుకొని, నన్ను నేను పశ్చాత్తాపడి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారితో నేను కండువా వేయించుకోవడం జరిగింది.
నూజివీడు మాజీ ఎమ్మెల్యే చిన్నం రామకోటయ్య, నెల్లూరు జిల్లాకు చెందిన టీడీపీ నేత మస్తాన్ యాదవ్ కూడా సీఎం జగన్ సమక్షంలో వైసీపీలో చేరారు. తనకు వెంకటగిరి సీటు ఇస్తానని చెప్పి టీడీపీ మోసం చేసిందని మస్తాన్ యాదవ్ ఆరోపించారు. తనకు కనీస సమాచారం ఇవ్వకుండా మరొకరికి సీటు ఇచ్చారన్నారు.
చివరి వరకు మమ్మల్ని మీకు సీటు కన్ఫామ్డ్గా రావడానికి వస్తుంది అని ఖచ్చితమైన మాకు మాట ఇచ్చి లాస్ట్లో ఆ మాట జారటం అనేది మా మనసుకు బాధ కలిగింది. కానీ ఒక్క మాట వేరే వాళ్ళకి సీట్ ఇస్తున్నాము, మీకు ఈసారి ఇవ్వలేకపోతున్నాం అనే ఒక మాట కూడా నాతో చెప్పకపోవటం అనేది నాకు చాలా బాధ కలిగింది.
తనకు ఏలూరు నుంచి టీడీపీ ఎంపీగా అవకాశం ఇస్తామని హామీ ఇచ్చిన టీడీపీ నాయకత్వం చివరి నిమిషంలో మోసం చేసిందని గోపాల్ యాదవ్ అన్నారు. యనమల వల్లే టీడీపీలో బీసీలకు అన్యాయం జరుగుతోందని ఆరోపించారు. పార్లమెంట్, అసెంబ్లీ నియోజకవర్గ స్థాయి నేతలతో పాటు విజయవాడకు చెందిన పలువురు టీడీపీ మాజీ కార్పొరేటర్లు, జనసేన నాయకులు సీఎం జగన్ సమక్షంలో వైసీపీలో చేరారు.